అయితే బ్యాక్ అయ్యే మనిషి. హలో అండి, అందరికీ నమస్కారం. అయితే ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ షేర్ చేసుకోబోతున్నాను అనమాట.
ఈవినింగ్ మొత్తం నేను లేను.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక నా వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇప్పటి నుంచి పడుకునే వరకు ఏం చేస్తాను అనేది వ్లాగ్లో షేర్ చేస్తాను మీతో. సో చాలా రోజులు అవుతుంది ఈ మధ్య వ్లాగ్ షూట్ చేయక, అందుకే అప్పుడప్పుడు అన్నా ట్రై చేద్దాం డైలీ అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు, వాళ్ళ కోసం కొంచెం ఈరోజు పాలైతే తాగరు వీళ్ళు. పాలలో వేయడానికి
మేము తొందర పోవాలనుకుంటుంటే నువ్వు లేట్ చేస్తున్నావమ్మా.
ఏం లేదు కాబట్టి వీళ్ళకి కొంచెం టీ పెట్టి బ్రెడ్ ఇస్తాను.
మేము తొందర పోవాలనుకుంటే నువ్వు లేట్ చేస్తున్నావు.
ఎటు పోవాలి తొందరగా?
తొందర పోవాలనుకున్నాం మేము.
ఎటు అయితే టైం వచ్చి ఫోర్ అవుతుందండి,
ఎటు పోదామా మేము రోజు? ఫోర్ టెన్
ఫోర్ టెన్ అవుతుంది. ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తాను. సో అక్కడ టీకి వాటర్ పెట్టాను, వాటర్ మరుగుతుంది. నేను ఈ అల్లం లేకపోతే నాకు టీ దిగదు అనమాట అస్సలు. అది కూడా మంచిగా ఇంత అల్లం వేస్తాను నేను, దండిగా వేస్తాను అనమాట, కొంచెం కూడా కాదు, ఎక్కువ వేస్తేనే నచ్చుతుంది. అట్లాగే రాగానే చూడండి ఇది తిన్నారు, స్ప్రౌట్స్ తిన్నారనమాట. స్కూల్ నుంచి రాగానే తిన్నారు.
స్ప్రౌట్సే సరిపోతాయి తెలుసా నాకు.
కొంచెం టీ పెట్టిస్తే కొంచెం వచ్చేసరికి మళ్ళీ ఆకలి ఆకలి అంటారు అనమాట. స్కూల్ నుంచి రాగానే ఆకలి అంటారు. అందుకే వీళ్ళకి ఫస్ట్ అది ఇచ్చేసాను అనుకోండి, ఇంకా రాగానే అంత పెద్దగా ఆకలి అనరు.
ఆకలి అంట ఈరోజు అయితే పక్కా అంటారు.
సో ఇంకా ఇవి ఆఫ్టర్నూన్ క్లీన్ చేసిన బౌల్ సర్దేస్తాను, అది మరుగుతూ ఉండింది. కొంచెము నేను టీ ఫస్ట్ ఏం చేస్తాను, టీ అంటే ఫస్ట్ వాటర్ వేసేసి అందులో అల్లం వేసి చూపిట్రా, అల్లం వేసి చాలాసేపు మరిగిస్తాను అనమాట. బాగా మరిగిన తర్వాతనే నేను టికో డికాషన్ పెడతా. ఫస్ట్ డికాషన్ మంచి మరిగిన తర్వాతనే మిల్క్ వేస్తాను, అప్పుడే నాకు టీ నచ్చుతుంది ఫ్లేవర్ అంత, లేకపోతే నేను తాగాను అసలే. అందుకే ఇది మరిగేలోపు వేరే పని చేస్తాను. కింద పడేకు, అది తెచ్చి టూ మంత్స్ అవుతుంది, నువ్వు ఇప్పుడు తింటున్నది ఎక్స్పైరీ అయి ఉంటుంది. చూపి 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 ఏందని చూపి, ఏం కాదులే తినొచ్చు కానీ టూ మంత్స్ అవుతుంది అది తెచ్చి. చూపి బాగానే ఉందా టేస్ట్? ఏం కాదు, ఎక్కువ తినకు మళ్ళీ కడుపు నొప్పి వస్తుంది. అయితే చూపి అదేందనేది అట్లా పడేకు, డస్ట్బిన్లో కావాలంటే. ఇటు తీసుకురా ఒకటి చూపి, ఒక పీస్ ఇటు తీసుకురా ఒకసారి చూడండి. ఇది ఫైన్ బిస్కెట్ అంటారు కదా, పడే నాన్న అట్లా ఊళ్ళలో దొరుకుతుంది. అప్పుడు మా వేక్ష బర్డ్ మా వేక్ష బర్త్డే అప్పుడు వెళ్ళి నుండి అప్పుడు తీసుకొచ్చిన ఫైన్ బిస్కెట్ అది.
షుగర్ లేదు.
అది ఇప్పుడు తింటుండు, డిసెంబర్లో తీసుకొచ్చిన.
టూ మంత్స్ అవుతుంది తెచ్చి. అయితే టూ వన్ అది తీసుకొచ్చి టూ మంత్స్ అవుతుంది. నేను ఏం చేస్తా అంటే ఏమన్నా తీసుకొస్తాను, కానీ వాటిని అంత ఈజీగా తినను అనమాట, వాటిలాగే మురిగిపోతున్నాయి. అది కూడా ఒకటి బిస్కెట్ నేనే టీలో బాగుంటుంది అని తీసుకొచ్చాను.
కాకపోతే టీ చేయలేదు.
చేసిన ఒకటి రెండు సార్లు కానీ అది అయిపోలేదు. ఒకటే వేసుకుంటే అది అయిపోతుంది, అది చెప్పండి. ఒక రెండు మూడు తినాలి కదా, నేను ఒకటే తింటాను, ఏడైపోతుంది అది. మరుగు ఇంకొంచెం మరగాలి, కొంచెం మరగ టీ పొడి.
అరే తొందర మా పోవాలి,
ఆగండి, టైం ఉంది ఇంకా.
మళ్ళా టైం సరిపోదు.
అబ్బా ఆడేలా ఆడుకోవడానికా?
ఆరం వేసుకోవామా?
అయితే నేను కొంచెము టీ పొడి ఎక్కువ వేసుకుంటాను, కొంచెం ఫ్లేవర్ అంటే మంచి కలర్ రావాలి నాకు, తెల్ల తెల్లగా ఉంటే తాగబుద్ది కాదు, అందుకే కొంచెం ఎక్కువ వేసిన. అది కొంచెం మరిగిన తర్వాత మిల్క్ వేస్తా.
టేస్ట్ బనానా
ఏ కింద పడేకి నేను స్టవ్ కడిగిన ఆల్రెడీ. జరుగు నువ్వు జరుగు, మరగనా ఇటు తిరుగు.
మామా మామ నీకు తెలియదు మామ, అన్ని సార్
చూడండి అట్లాగే లంచ్ బాక్సెస్ కూడా తీసుకొచ్చి అట్లా పడేస్తారనమాట. వాటిని కూడా తీసుకొచ్చి సో నేను ఆఫ్టర్నూనే బౌల్ క్లీన్ చేసేసాను ఈరోజు. టీ తాగిన తర్వాత, నేను టీ తాగిన తర్వాత ఏమైనా బౌల్ ఉంటాయి కదా, అప్పుడు క్లీన్ చేస్తాను. ఫస్ట్ ఇవి
టైం ఉంటేనే క్లీన్ చేస్తాం.
ఇవైతే అంత తీసి వాటర్లో నానబెడతా, అంతవరకు నానుతుంటాయి. పొద్దున నేను ఈరోజు నిన్న వ్లాగ్లో చెప్పాను కదండి, వీళ్ళు అన్నీ ఇట్లానే పడేస్తారని, ఇట్లుంటుంది మా పిల్లలతో, అందుకే ఏం వేయను నేను.
నాకు చేసినావు
వేసిన రెండు, ఎక్కువ వేయలేదు.
ఆ రెండు కూడా మేము తింటాం అనుకున్నాం.
తినకపోయినా వేస్తా, తినకపోతే ఇటు చూడండి చూడండి, పొద్దున స్ప్రౌట్స్ చేసిన స్ప్రౌట్స్ అట్లనే వచ్చినాయి. మీ డాడీ చూపిపో, ఏది చూపో.
ఆ డాడీ వెళ్ళిపోయాడు.
పొద్దున పెట్టించా స్నాక్, ఏం స్నాక్స్ తినట్లేదు అనమాట ఈ మధ్య. మళ్ళీ వచ్చి కళ్ళు తిరుగుతున్నాయి, తలనొప్పి వస్తుంది, ఆ నొప్పి వస్తుంది అంటుంటాడు. అందుకే నాకు కోపం వస్తుంది.
మేమేం చేయాలి? పొద్దు పొద్దున్నే రావచ్చు తెమ్మంటారు. ఈరోజు తినడానికి టైం కూడా దొరకలే.
మరి వ్యాన్
ఫస్ట్ పీరియడ్ మొత్తం అయిపోయింది.
వ్యాన్లో తినొచ్చు కదా వచ్చేటప్పుడు. ఏం చేస్తున్నావు? పది నిమిషాలు పదిహేను నిమిషాలు కదా నీకు ఇక్కడ రావడానికి.
కాదు రెండు నిమిషాలు.
రెండు నిమిషాలా? ఆ రెండు నిమిషాల్లో తిని చూపి. ఇప్పుడు డికాషన్ అయితే అయిపోయింది, నేను మిల్క్ వేస్తాను.
చాయ్
ఇప్పుడండి దీంట్లో మనం చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు బాగా మరగాలి. ఇది ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. ఎక్కువ ఫ్లేమ్ పెట్టకు, అది పొంగి పొర్లిపోతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉండాలి.
ఏం కాదు, నేను ఉన్నా.
ఇది కొంచెం తగిలింది అనుకో ఇష్యూ, ఇది కింద పడుతుంది, అప్పుడు ఉన్న టీ అంతా పోతుంది.
ఏం
మీ డాడీ చూడండి, ఈ మధ్య మిల్క్ క్వాలిటీ ఉండట్లేదు అనమాట. స్టార్టింగ్లో చిక్కగా ఉండే, ఇప్పుడు చూడండి ఏమన్నా నేను కొంచెం కూడా వాటర్ యాడ్ చేయలేదు, మొత్తం కవర్ అంతా చూడండి. మళ్ళీ తీసుకున్నది ఆ పావు లీటరే నేను. మళ్ళీ మాకు తెలిసిన వాళ్ళే నీళ్ళు నీళ్ళు వేస్తుండే ఈ మధ్య. మళ్ళీ నేను ఇంకా ఒక గ్లాస్ నీళ్ళు వేసిన ఇందులో, కొంచెం కూడా కాదు వన్ గ్లాస్, ఎందుకంటే నేను చిక్కగా తాగను.
ఆ వన్ గ్లాస్ నీళ్ళు ఈ నీళ్ళ పాలు బాగానే సరిపోయింది. టీ మొత్తం నేను నీళ్ళే ఉంటుంది, కొంచెం తక్కువ చేయి చూస్తుండు.
అరే మా నేను ఉన్నామా, ఏం కాదు. పొంగిపోతుందమ్మా.
అస్సలు పొంగదు చేసు, నేను స్టవ్ ఆల్రెడీ కడిగి పెట్టినా కాబట్టి. నాకు సరుకు లేవు, రేపు ఎల్లుండి సరుకులు పోవాలి. ఒక్క సరుకు లేదు ఇంట్లో. ట్రైప్యాడ్ నేను రింగ్ లైట్ ఉన్న ట్రైప్యాడ్ తేయాలరా. ఒక్క పేమెంట్ వచ్చినా తెచ్చేదాన్ని ఒకటి. మన తర్వాత యూజ్ పెడుతుంది. ఇదేమన్నా చీపిరా దీంతో ఏమైనా ఊడు వస్తుందా? ఒక నెల నుంచి ఈ చీపిరితోనే ఊడుస్తున్నా.
మామ నెల మొత్తం అదే చీపురు తోడాలమా?
ఇంత చీపిరేషు చీపిరి పుల్ల లేదు ముందు. ఊడొస్తానని కూడా ఊడు వస్తలేదు నాకు. పోయినా
మరి నాకు కూడా ఊడొస్తలే, నేను ఊడట్లేదా?
అబ్బా నువ్వే ఊడ్చినావు మొత్తం. నేనేమో పడుకున్నా, నువ్వు ఊడ్చి పెడుతున్నావు కదా నాకు.
అవును, నువ్వు పనుకున్నావు. నిన్న మొత్తం పనుకున్నాను.
బాగాలేదు నిన్న మొన్న నాకు టూ డేస్. అది మీరే వండి పెట్టిరారా? ఊడ్చినారా మంది?
డాడీ వండిండు కదా,
డాడీ వండిండా? అడుగు ఎవరు వండిర్రు? వండి తిన్నది కాకుండా వండిరంట. మంచిగా ఉన్నావురా.
డబ్బులు కావాలి,
ఉన్నాయి నాకు నాకే లేవు రూపాయి ఇచ్చేటోళ్ళు లేరు నాకు.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కావాలి, అది కూడా క్యాష్.
ఎగ్జామ్ ఫస్ట్ కంప్యూటర్ జీకేనే కదా, మరి ఎందుకు వాడికి ఒక్క బస్ అది కూడా రాలేదు? ఫోన్ చేయి నాన్నకి.
మామ అక్క అబ్బా శశి ఎప్పుడు చూసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైతుందో ఏం చెప్పడు, మళ్ళా వాడు రాసుకోడు, ఎవరన్నా ఏమని చెప్తే మళ్ళా ఎదురు చెప్తాడు.
ఏ ఏమైతుంది ఏం చెప్పడని నేను పంపించిన ఆల్రెడీ ఈ పోర్షన్ మొత్తం పంపించిన కదా అక్కడికి, వీడు చెప్పడని పంపించినప్పుడు అవి రోజు ఒక రెండు సబ్జెక్టు ఒక్కొక్క రెండు రెండు chapter daily one chapter practice చేయాలి కదా. సంచి తీసి వేరే డబ్బా తీసి మళ్ళీ ఇప్పుడు పొద్దున్న దానికి ఒక థంబ్నైల్ ఒక్కటి పోలేదు. బయట చీపురు లేదు, లోపల చీపురు లేదు, ఇది ఇరిగిపోయింది, అది ఇరిగిపోయింది. ఒక రెండు చీరలు కావాలరా బ్లౌజ్ కుట్టుకోవడానికి, డైలీ యూస్. డబ్బులు ఏంటి? శశి టీ పోస్తారా? సబ్బు పెట్టి మొహం కడిగినావా ఫస్ట్ అని చెప్పు నాకు. నీ జీకే బుక్ దొరికిందా?
మీకే బుక్ మాకే చెప్పిన.
దొరకలే. ఏం చదువుతావు మరి? రెండు మీకు టీ పోస్తా, ఫోన్ పట్టుకుంటా ఎవరన్నా. షుగర్ అడు పెట్టవా యశు? రండి. దా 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 శశి రా, చేయి కడుగుతావా? కూర్చో. ఇది ఎక్కువ నీకు శశి, యశు నీకు ఇది, అది నీది.
ఏం ఇదా
ఎక్కువ నీకు
ఇప్పుడు చాయ్ మంచిది మా బ్రెడ్ పట్టుకొని వచ్చింది
బాయ్.
నాకు.
ఒకటి నాకు
అమ్మ ఇది బర్గర్ దిబ్బాను కదా అమ్మ, బర్గర్ బన్
కాదు బాగా.
ఫోన్ బంద్ చేయి.
వీడియో కాదు డాడీ.
సెవెంటీన్ మినిట్స్ అయినాయా? దీని ఎంత ఎడిట్ చేయాలి? కూర్చో కూర్చో తినండి. ఇంకా ఏందిరా
Mummy video
ఎవర్రా అది?
friend.
నువ్వు తిను, నువ్వు తిను శశి.
Like, share, subscribe to our mom's channel. సాగదీస్తుంది.
అవును
బాయ్.
బాయ్.
బాదం మిల్క్, బాదం మిల్క్ ఏంది?
మేడం మధ్యాహ్నం వెళ్ళిపోయింది సార్, సాయంత్రం
ఎంతసేపు వేసుకుంటావు షూస్ని? గంట అయింది ఇప్పటికే.
మేడం లీవ్ ఉంది సార్, ఇవాళ సాయంత్రం వస్తాను.
హలో అండి, ఇప్పుడు పిల్లలు వెళ్ళిపోయారు, ఇందాకే పంపించాను చూసారు కదా ట్యూషన్కి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను టీ వేసుకొని, నాకు బ్రెడ్ అంటే రెగ్యులర్ కాదు, ఒక వన్ మంత్కి ఒకసారి అట్లా ఎప్పుడన్నా తింటా టీ బ్రెడ్ అట్లా పెట్టుకొని. సో ఒకటి మా అక్షయ్ తిన్నాడు, ఒకటి నా కోసం. అంటే ఈరోజు స్పెషల్గా బంద్ ఉందని నేను టీ పెట్టుకున్నాను, లేదంటే టీ మనం తాగను, నాకు అస్సలు ఇష్టం ఉండదు టీ. ఇప్పుడు ఈ బంద్ అయిపోయినాక ఒకవేళ టీ మిగులుతుంది కదా, ఎవరైనా తాగేస్తారు కదా, నేను పడేస్తా. అయితే ఇదండి నా evening vlog. అయితే నైట్ ఇంకా కుదరదు నాకు షూట్ చేయడం, ఓన్లీ evening vlog ఇదనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక నా eveningroutine ఇట్లా ఉంటుంది. సో మీరు కూడా ఇంతేనండి, కామెంట్ చేయండి. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి. లైక్ చేయని వాళ్ళైతే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే నేను ఒక కామెంట్ వచ్చిందనమాట నాకు నిన్నటి వ్లాగ్కి, మీరు ఏం జాబ్ చేస్తారు అని. సో నేను ఏం జాబ్ చేయను, మీకు అంటే రెగ్యులర్ సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు నేను ఏం చేస్తాననేది. సో కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే తెలియదు నేను ఏం చేయట్లేదండి. ప్రజెంట్ ఒక one one and half month two months నుంచి నేను టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్తున్నాను కోర్సు. అంటే కుట్ ఏదో టైలరింగ్ నేర్చుకుని షాపులు పెట్టేసి కుట్టేయడం కాదండి, నా వరకు నేను నేర్చుకున్న చాలు. ఎందుకంటే ఈ మధ్య బొటిక్లలో బ్లౌజెస్ థౌజండ్ రూపీస్ వరకు ఒకటి కుడుతున్నాను, నా వరకు నేను కుట్టుకున్న చాలని నేర్చుకోవడానికి వెళ్తున్నాను. అది ఎట్లా ఉంటుందంటే కొంచెం ట్రస్ట్ కింద ఉంటుంది, అంటే ఫ్రీ టైప్, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేసి త్రీ మంత్స్ కోర్స్ అనమాట. దా అది ఎట్లా అంటే నైన్ టు ట్వెల్వ్ వరకే ఉంటుంది. మేము ఇక్కడ నుంచి వెళ్ళాలంటే టైం పడుతుంది, లేట్ అయ్యేసరికి తను కూడా లేట్ రావద్దని చెప్తుంది అనమాట అక్క. అందుకే పొద్దున్న హడావిడి ఉంటుంది నాకు, అంతేగాని నేను ఏ జాబ్ చేయట్లేదు ప్రజెంట్ అయితే దానికోసం వెళ్తున్నాను. చూడండి ఇదే నా మిషన్.
సో నిన్న అడిగారు కదండి హేమచంద్ర గారు సమ్ అనుకుంటా, మీకేనండి. సో నేనేం చేయట్లేదు, ఓన్లీ హౌస్ వైఫ్. ప్రజెంట్ మాత్రం చిన్న కోర్స్ నేర్చుకుంటున్నాను అంతే అండి. Thank you అండి సపోర్ట్ చేసినందుకు, అంటే సప్ కామెంట్ చేసినందుకు. నా వీడియో చూసి ప్రతి చూస్తున్న ప్రతి ఒక్కరికి, కామెంట్ పెడుతున్న ప్రతి ఒక్కరికి, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. ఇట్లాగే సపోర్ట్ చేయండి. అలాగే డైలీ vlogs కూడా పెట్టమంటారు కాబట్టి మోస్ట్లీ ట్రై చేస్తాను. Thank you, bye. ఇప్పుడు మిషన్ ఇంకా నాకు కుట్టుకునే పని ఉంది, కటింగ్ పని ఉంది, సో అదంతా చూస్తాను ఇంకా. బాయ్.